రష్యా ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలు వైమానిక దాడులతో దద్దరిల్లాయి. ఉక్రెయిన్ రాజధాని కీవ్‌పై రష్యా జరిపిన క్షిపణుల దాడిలో ఒకరు మృతి చెందగా 9 మంది గాయపడ్డారు. అమెరికా, బ్రిటన్ తయారీ ఆయుధాలతో తమ భూభాగాలపై కీవ్ చేసిన దాడులకు ప్రతీకారం తీర్చుకున్నట్లు మాస్కో ప్రకటించింది. మరోవైపు ప్రభుత్వ రిజిస్ట్రీల లక్ష్యంగా రష్యా సైబర్ దాడులకు తెగబడినట్లు ఉక్రెయిన్ ఆరోపించింది.
రష్యా, ఉక్రెయిన్ క్షిపణులతో పరస్పరం భీకరంగా దాడులు చేసుకున్నాయి. సూర్యోదయానికి ముందే ఉక్రెయిన్ రాజధాని కీవ్లో 3 భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించినట్లు అధికారులు తెలిపారు. 3 జిల్లాల్లో రష్యా జరిపిన క్షిపణి దాడుల్లో తీవ్ర నష్టం వాటిల్లడంతో పాటు మంటలు చెలరేగినట్లు ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. ఈ దాడుల్లో ఒకరు మృతి చెందగా మరో 9 మంది గాయపడినట్లు చెప్పారు. 630 నివాస భవనాలు, 16 వైద్య కేంద్రాలు, 30 విద్యా సంస్థలపై రష్యా దాడులు జరిపినట్లు ఉక్రెయిన్ అధికారులు చెప్పారు. తమ సరిహద్దులోని రోస్టోవ్ ప్రాంతంపై శుక్రవారం తెల్లవారుజామున ఉక్రెయిన్ జరిపిన క్షిపణి దాడులకు ప్రతీకారంగా తాము దాడులు చేసినట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. 6 అమెరికా తయారీ ATACM క్షిపణులు, 4 బ్రిటన్ తయారీ స్ట్రామ్ షాడో మిజైల్స్ తో ఉక్రెయిన్ దాడి చేసినట్లు ప్రకటించింది. గత నెల 19న అమెరికా తయారీ దీర్ఘశ్రేణి ఆయుధాలతో ఉక్రెయిన్ తొలిసారి రష్యా భూభాగంపై దాడులకు దిగింది. ఉక్రెయిన్ మిలిటరీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ క్షిపణులను డిజైన్ చేయడంతో పాటు తయారు చేసే కేంద్రంపై దాడులు జరిపినట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. ఉక్రెయిన్ కు చెందిన ఉపరితల ఆధారిత క్రూయిజ్ మిసైల్ సిస్టమ్స్ తో పాటు అమెరికా తయారీ పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ లక్ష్యంగా వైమానిక దాడులు చేసినట్లు తెలిపింది. అంచనాలను చేరుకోవడంతో పాటు అన్ని లక్ష్యాలపై దాడులు చేసినట్లు రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. మరోవైపు తమపై సైబర్ దాడులు కూడా జరిగినట్లు ఉక్రెయిన్ తెలిపింది. కీవ్ ఆధీనంలోని ప్రభుత్వ రిజిస్ట్రీలను హ్యాకర్లు లక్ష్యం చేసుకున్నట్లు ఉక్రెయిన్ ఉప ప్రధాని వెల్లడించారు. సైబర్ దాడుల కారణంగా చాలా సేవలు నిలిపివేసినట్లు చెప్పారు. రిజిస్ట్రీల్లో ప్రజల జనన మరణాలు, పెళ్లిళ్లు, ఆస్తులకు సంబంధించిన కీలక వివరాలున్నట్టు చెప్పారు. ఇటీవలి కాలంలో ఎన్నడూ చూడని స్థాయిలో బయటి నుంచి సైబర్ దాడి జరిగిందన్నారు. జస్టిస్ శాఖ ఆధీనంలోని ఏకీకృత రిజిస్ట్రీలను మూసేసి సేవలను సస్పెండ్ చేశామన్నారు. వాటి పునరుద్ధరణకు కనీసం 2 వారాల సమయం పడుతుందని ఉక్రెయిన్ ఉప ప్రధాని తెలిపారు. తమ దేశాన్ని ఇబ్బంది పెట్టడానికే రష్యా సైబర్ దాడులకు తెగబడినట్లు ఉక్రెయిన్ ఉప ప్రధాని ఆరోపించారు.